కృష్ణా జిల్లా machilipatnam తాళ్లపాలెం బీచ్ లో విషాదం చోటు చేసుకుంది. బందర్ బీచ్ లో స్టూడెంట్ గల్లంతయ్యాడు. సముద్రపు అలల ఉధృతికి అఖిల్ గల్లంతయ్యాడు. నూజివీడు ట్రిపుల్ IT కాలేజీలో ఆ విద్యార్థి చదువుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానైతే గాలింపు చర్యలైతే కొనసాగుతున్నాయి. బీచ్ చూసేందుకు ఏడుగురు విద్యార్థులు వెళ్లారు. ఈ నేపథ్యంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది.
కేర్ టేకర్ నెంబర్ చెప్పండి. కేర్ టేకర్ నెంబర్ చెప్పండి. పేరు పేరు కోటియా? ఇప్పుడు క్యాంపస్లో మీ ఫ్రెండ్స్ ఉన్నారా?
వార్డెన్ వార్డెన్
ఉంటారు కదా. ఇప్పుడు క్యాంపస్లో మీ ఫ్రెండ్స్ ఉంటారా? వాళ్ళకి ఇమీడియట్లీ ఫోన్ చేయండి. ఒకరు ఫోన్ చేసి కేర్ టేకర్ గారు అయితే కేర్ టేకర్, వార్డెన్ అయితే వార్డెన్కి నెంబర్ ఫోన్ ఇవ్వమని ఇమీడియట్లీ ఫోన్ చేయి. తరుణ్ నువ్వు ఫోన్ చేయనా? నువ్వు ఫోన్ చేయి,
ఫోన్ ఏమో అది అతని పేరు చెప్పు. బా పేరు చెప్పు.
ఫోన్ చేయి, తక్కువ ఫోన్ చేయి. ఉన్నారా? రా, విన్నారా?
హాస్టల్ ప్రిన్సిపాల్ గారు, హాస్టల్ ప్రిన్సిపాల్ మీ పర్మిషన్ తీసుకున్నారు కదా, వార్డెన్
వార్డెన్ పేరేంటి? ఆయన పేరేంటి? వార్డెన్ పేరు పేరు ఫోన్ నెంబర్. మీరు వార్డెన్ పేరు ఫోన్ నెంబర్ చెప్పారనుకో, ఇమీడియట్గా వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తాం, సార్ అలా జరిగింది, అలా జరిగింది, అలా జరిగింది.
వార్డెన్ గారి పేరు చెప్పు.
అర్థమైందా? వార్డెన్ గారి పేరు ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ కూడా చెప్పాలి అయింది.
ఏం పేరు? కేర్ టేకర్ అయినా వార్డెన్ అయినా ప్రిన్సిపల్ అయినా
ఎవరైనా ఎవరిదో చెప్పండి.
కేర్ టేకర్ నెంబర్ చెప్పండి. కేర్ టేకర్ నెంబర్ చెప్పండి. పేరు పేరు కోటియా? ఇప్పుడు క్యాంపస్లో మీ ఫ్రెండ్స్ ఉన్నారా?
వార్డెన్ వార్డెన్.
ఉంటారు కదా. ఇప్పుడు క్యాంపస్లో మీ ఫ్రెండ్స్ ఉంటారా?
కృష్ణా జిల్లా machilipatnam తాళ్లపాలెం బీచ్ లో విషాదం చోటు చేసుకుంది. బందర్ బీచ్ లో స్టూడెంట్ గల్లంతయ్యాడు. సముద్రపు అలల ఉధృతికి అఖిల్ కొట్టుకుపోయాడు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో విద్యార్థి చదువుతున్నట్టు తెలుస్తోంది. అయితే కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు. బీచ్ చూసేందుకు వెళ్లిన ఏడుగురు విద్యార్థుల్లో ఒక విద్యార్థి గల్లంతయ్యాడు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మరిన్ని వివరాలు అందిస్తారు.
ఎస్ భవాని, బందర్ బీచ్ లో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. ఆదివారం సెలవు దినం కావడంతో సరదాగా నూజివీడు ట్రిపుల్ I నుంచి ఏడుగురు విద్యార్థులు బీచ్ కి రావడం జరిగింది. అక్కడ ఆ సముద్రంలో ఆ, దిగిన తర్వాత కొంత ఏడుగురు విద్యార్థులకు సంబంధించి అలల తాకిడి తట్టుకోలేక లోపలికి కొట్టుకు వెళ్లిన పరిస్థితి అయితే ఉంది. అయితే నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఈ విద్యార్థులందరూ కూడా చదువుతున్నారు. పెద్ద ఎత్తున అలలు రావడంతో ఆ అటు విద్యార్థులు లోపలికి కొట్టుకెళ్తున్న తరుణంలో నలుగురిని ఆ మెరైన్ పోలీసులు అయితే రక్షించారు. అటు పక్కగా వెళ్తున్న మెరైన్ అంటే ఆ మెరైన్ పోలీసులు ఎప్పుడూ కూడా గస్తీ కాస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆదివారం సెలవు దినాలు కావడంతో కొంత మెరైన్ పోలీసులు అప్రమత్తంగా ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు కూడా అదే కోవలో గస్తీ కాస్తున్న మెరైన్ పోలీసులకి ఈ విద్యార్థులు కొట్టుకెళ్తున్న తీరు కనిపించడంతో నలుగురు విద్యార్థుల్ని కూడా మెరైన్ పోలీసులు కాపాడడం జరిగింది. పెద్ద అలలు రావడంతోనే ఇలా లోపలికి కొట్టుకెళ్లారంటూ కూడా కొంతమేర సమాచారం అయితే ఉంటుంది. అయితే మొత్తం ఏడుగురులో ఒక విద్యార్థి గల్లంతు అయ్యారు. అయితే తోకల అనిల్ కి సంబంధించి ప్రస్తుతం ఆచూకీ రాని పరిస్థితి అయితే ఉంది. మెరైన్ పోలీసుల ఆధ్వర్యంలో ఈ గాలింపు చర్యలు అయితే చేస్తున్నారు. దాంతోపాటు గల్లంతైన విద్యార్థికి సంబంధించి అటు ఇప్పటికే వారి తల్లిదండ్రులతో పాటు బంధువులకు కూడా సమాచారం అందించిన పరిస్థితి అయితే ఉంది. ఈ బీచ్ లో సెలవు దినాల్లో ప్రత్యేకంగా విద్యార్థులు కొంత జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా పోలీసులు చెప్పినప్పటికీ కూడా ఈ రకమైన ఘటనలు చోటు చేసుకోవడంతో కొంత దురదృష్టకరం అంటూ కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనప్పటికీ కూడా ఆదివారం సెలవు దినం ఈ రకమైన ఘటన చోటు చేసుకుంటూ కొంత బీచ్ వద్ద కృష్ణా జిల్లా machilipatnam తాళ్లపాలెం బీచ్ లో విషాద ఛాయలు అలుముకున్నాయని కూడా చెప్పుకోవచ్చు Bhavani.
Right, thank you Kranthi.
ఉంటారు కదా ఇప్పుడు క్యాంపస్లో మీ ఫ్రెండ్స్ ఉంటారా, వాళ్ళకి ఇమీడియట్లీ ఫోన్ చేయండి. ఒకరు ఫోన్ చేసి కేర్ టేకర్ గారు అయితే కేర్ టేకర్, వార్డెన్ అయితే వార్డెన్కి నెంబర్ ఫోన్ ఇవ్వమని ఇమీడియట్లీ ఫోన్ చేయి. తర్వాత నువ్వు ఫోన్ చేయను, నువ్వు ఫోన్ చేయి.
ఫోన్ ఏమో అది పేరు చెప్పు బా.